వైజాగ్ కూర్మన్నపాలెం ఎనభై ఆరో వార్డులో కాపు, తెలగ, బలిజ కుటుంబ సభ్యుల సంఘీభావ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కాపు కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరులకు, సోదరీమణులకు ప్రతి ఒక్కరికి జనసేన ఎర్రకండువా వేయడం ఈ కార్యక్రమానికి ప్రత్యేకతగా నిలిచింది. జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల పొత్తులో భాగంగా పోటీ చేస్తున్న ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాస్ కి, ఉమ్మడి ఎంపీ అభ్యర్థి ఎం శ్రీ భరత్ కి ఓటు వేసి గెలిపించుకుంటామని ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాపు సోదరులు, సోదరీమణులు తెలియజేశారు.
కాపు అనే పేరు పెట్టుకుని మీరు ఓటేసేస్తే రేపు మీకు స్టీల్ ప్లాంట్ వాళ్ళు కాపాడతారా? కాపాడతారా? కాపాడాలంటే ఈ ఐదు సంవత్సరాలు ఏదో చేసేవారు కదా. ఈ ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి ఒక్కసారైనా వెళ్ళి కేంద్రంలో ప్రధానమంత్రిని కలిసారా ఈ ఇష్యూ మీద? ఆ డెలిగేషన్ ఇక్కడ యూనియన్ లీడర్ని తీసుకెళ్ళి అక్కడ స్టీల్ మినిస్టర్ని కలిసారా? ఒక్కటి కూడా లేదు కదా. ఇక్కడ పోటీ చేసే ఇద్దరు అభ్యర్థులు, ఒకరేమో మంత్రిగా ఉన్నారు, ఒకరేమో గతంలో పదవి లేదు కానీ ఐదు సంవత్సరాలు. వాళ్ళిద్దరూ ఒక్కసారైనా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం మేము ఇది చేస్తున్నామని ఐదు సంవత్సరాలు చెప్పారా? ఇప్పుడు చెప్తున్నారు, ఇప్పుడు ప్రచారంలో చెప్తున్నారు, గెలిపించండి, స్టీల్ ప్లాంట్ని ఆపుతాము. మేము గతంలో స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడాము. ఎప్పుడు గతం? పదిహేను క్రితమా, ఇరవై ఏళ్ళ క్రితమా? ఇష్యూ ఉంది ఇప్పుడు, మాట్లాడాల్సింది ఇప్పుడు. సో ఇవాళ నాకు అనిపించేది ఏంటి అంటే, ఎప్పుడైనా సరే సమాజంలో నాలాంటి వాడు నేను చూస్తున్నాను, అబద్ధం చెప్పడానికి ఇబ్బందిగా ఉంటుంది. నేను నిజం కూడా ఎక్కువసార్లు చెప్తే బోర్ కొడుతుందేమో అని చెప్పను నేను. కానీ ఇప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళేమో అబద్ధం పదిసార్లు చెప్తే నిజమైపోతుంది అనుకుంటున్నారు. వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా ఆ కొంత ఆ సిగ్గు అనేది కూడా నాకు కనపడట్లేదు. సో మీలో ఎంతమంది చాలా మంది పడినట్లేదు. ఎందుకంటే ఇందాక వెంకటరావు గారు అన్నారు, నేను ఓటు డబ్బు కూడా ఆశించట్లేదు అని. నేను అందరు కొంతవరకు బాగానే ఉన్నారు. బట్ చాలా మంది వాళ్ళు మాయ చేయడానికి మాత్రం తప్పకుండా ప్రయత్నిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ముందు డిఎస్పీలో ముప్పై ఆరు మందిలో ముప్పై మూడు మంది కమ్మోళ్ళకి ఇచ్చారన్నారు. తీరా ఎంతమందికి ఇచ్చారో తెలుసా? యాక్చువల్ నంబర్ ఎంతో తెలుసా మీకు?
ముగ్గురు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒఫీషియల్గా అసెంబ్లీలో వాళ్ళు ఒప్పుకున్నారు. పింక్ డైమండ్ దొబ్బేశారన్నారు. పింక్ డైమండ్ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మాట్లాడారు. వివేకానంద గారు నారాసుర చరిత్ర అన్నారు, మళ్ళీ దాని గురించి మాట్లాడారు. అంటే ఎలక్షన్స్ అప్పుడు ఏ అబద్ధం అన్నా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. దాని మీద ఎట్లా పోట్లాడాలి? ఎందుకంటే నిజం వీధి చివరికి వెళ్ళేదాకా అబద్ధము ప్రపంచం అంతా తిరిగేసి వస్తుంది. అందరినీ కలవడం నాకు అసాధ్యం. ఇప్పుడు కొన్ని వీధి కార్నర్లో కొందరు వచ్చి వైసీపీ గెలుస్తుంది, వైసీపీ గెలుస్తుంది అని మాట్లాడుతున్నారు. వెళ్ళి వాళ్ళని నిలదీస్తే తెలియంది ఏంటంటే ఐప్యాక్ టీం వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి ఆ టీ ఆ టీ షాప్ దగ్గర ఆ టాక్ స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అప్పుడు ఏంటంటే ఆ టీ షాప్కి వెళ్ళిన ప్రతి ఒక్కడు ఒక కామన్ మ్యాన్ కూడా వైసీపీకి ఫీల్ అవుతున్నాడనే ఒక భావన క్రియేట్ చేద్దాం. దానికి ఒక ఇంగ్లీష్లో సేయింగ్ ఉన్నది, you can cheat all of the people some of the time. అందరినీ కొన్నిసార్లు చీట్ చేయొచ్చు. You can cheat some people all of the time. కొందరిని ఎప్పుడు చీట్ చేస్తూ ఉండొచ్చు, but you cannot cheat every one all of the time. అంటే అందరినీ అన్నిసార్లు చీట్ చేయడానికి కుదరదు. పంతొమ్మిదిలో ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే ఇచ్చారు ఆ ఛాన్స్. ఆ ఛాన్స్ వల్ల ఏమైందో ఈ రాష్ట్రం మీ అందరికీ తెలుసు. ఉన్న ఉద్యోగాలు కూడా పంపించేశారు. ఇక్కడ మెడ్టెక్ జోన్ గురించి ఎంతమంది విన్నారండి? మెడ్టెక్ జోన్ గురించి విన్నారా? స్టీల్ ప్లాంట్ గ్రౌండ్లోనే ఉంది. మెడ్టెక్ జోన్ కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టు. అక్కడ డాక్టర్ జితేంద్ర శర్మ అని ఎండి సిఇఓ వచ్చి కోవిడ్లో కూడా కోవిడ్ టెస్టింగ్.